나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
Hi, hello, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఈరోజు మనమైతే ఒంగోలు బైపాస్ రోడ్లో ఉన్న మమతారెడ్డి రాగి సంగటి హోటల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకి దోశ, సంగటి, జొన్న రొట్టె, చికెన్ ఫ్రై, తలకాయ కూర, బోటి, చేప మొదలైనవి దొరుకుతాయి. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వెళ్ళి టేస్ట్ చేద్దాం. నమస్తే సార్, నా పేరు శంకర్. మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరు.
వెంకటేశ్వర రెడ్డి గారు. ఎప్పటి నుంచి మన ఈ మమతారెడ్డి రాగి సంగటి అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి?
మేమా ఉదయము 4 గంటలకి స్టార్ట్. 4 గంటలకు పొయ్యిలు ఎక్కిస్తాం.
ఓకే.
7:30కి అన్ని రెడీ చేస్తాం. అన్ని రెడీ చేసి ఇంకా అన్ని రెడీ అయిన తర్వాత నిమ్మకాయ పోసి స్టార్ట్ చేస్తాం. దోశలు, కిచిడి, రొట్టె, కిచిడి, రాగి సంగటి, నుంచి రొట్టె ఇవన్నీ తయారు చేస్తాము. తయారు చేసిన తర్వాత కర్రీలు, బోటి, నల్ల చికెను, చేప, తలకాయ మాంసం, కందనకాయల ఫ్రై ఇవన్నీ ఉంటాయి. జొన్న పిండి, సజ్జ పిండి మిర్చి.
ఓకే.
ఇంకేం కల్తీ ఉండదు. కళ్ళు ఉప్పేసి నీళ్ళల్లో తడిపి రొట్టె కొడతాం.
మనం ఏ సంవత్సరం నుంచి ఇది ఎన్నాళ్ళు అవుతుంది స్టార్ట్ చేసి పెట్టి?
మేము పెట్టే 16 సంవత్సరాలు.
16 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్ లో మనం అయితే రన్ చేస్తాం.
ఇదే ప్లేట్లో, ఇదే ప్లేస్ లో. అక్కడ డివైడ్ పక్కన వాళ్ళ దాంట్లో పెట్టాము. ఒక 15 సంవత్సరాలు ఆడ పెట్టాము. అక్కడి నుంచి 12 సంవత్సరాలు ఆడ పెట్టాము. ఇక్కడికొచ్చి 5 సంవత్సరాలు, మొత్తం 16 సంవత్సరాలు వెళ్ళి 17 జరుగుతుంది.
5 సంవత్సరాలు. ఏది మన దగ్గర ఎక్కువగా ఫేమస్ గా సేల్ అవుతుండిద్ది, ఎక్కువగా ఏది ఇష్టపడుతుంటారు జనాలు?
మా కాడ అన్ని ఇష్టపడుతుంటారు. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద కలర్లు, క్యారెట్ ముక్కలు ఇలాంటివి అవి ఉండవు కాబట్టి ఓన్లీ కల్లుప్పు మా కాడ ఉండేది. నాటు మసాలాతోటి చిన్నుల్లిపాయ, ధనియాల పొడి ఇలాంటిది ఎక్కువగా లైక్ చేస్తాం. అంత చెక్క మొగ్గ పొడి, పుదీనాకు, ఇది కొత్తిమీర.
అచ్చమైన పల్లెటూరి వాతావరణంలో పల్లెటూరి టేస్ట్ అయితే మీరు అందిస్తున్నారు.
కట్టెలు మాకేందంటే ఒకటంటే నువ్వు తిని తీసుకురావాలి.
అదే ఉదయాన్నే రావాల్సిందిలేండి కొంచెం.
ఉదయం.
ఇక్కడ మనం వచ్చేసి రాగి సంగటి, బోటి కర్రీ, కిచిడి, తలకాయ కూర, తర్వాత వచ్చేసి నల్ల, ఇవన్నీ అమ్ముతారు. ఇక్కడైతే టేస్ట్ మటుకి సూపర్గా ఉంటుందని చెప్పి నేను విన్నాను చాలాసార్లు. మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చి చాలాసార్లు టేస్ట్ చేశారు. నన్ను కూడా రికమెండ్ చేయడంతో నేనైతే ఇక్కడికి వచ్చేసాను. మీకైతే ఇవన్నీ టేస్ట్ చూసి మీకైతే వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. రాగి సంగటి ఇదైతే టేస్ట్ చేద్దాము. ఇదిగోండి బోటి కర్రీ. ఇది బోటి కర్రీ తోటి రాగి సంగటిని అయితే టేస్ట్ చేద్దాము. బాగుందండి, చాలా అయితే చాలా బాగుంది. సాధారణంగా బోటి కర్రీ అంటే మనకు వచ్చేసి స్మెల్ వస్తుంది. తర్వాత ఎక్కువ మంది అయితే బోటి కర్రీని ఇష్టపడలేరు. కానీ ఇక్కడైతే వీటిని శుభ్రంగా క్లీన్ చేయటం వల్ల ఆ స్మెల్ కానీ అటువంటిది ఏమీ లేదు. బోటి కర్రీ అయితే సూపర్గా ఉంది. దాని టేస్ట్ అయితే చాలా చాలా అయితే బాగుంది. ఇక్కడ ఫేమస్ వచ్చేసి చేపల పులుసు కూడా. ఇవాళ అయితే మన బ్యాడ్ లక్, చేపల పులుసు అయితే ఈ పాటికే అయిపోయింది. తలకాయ కూర కూడా చాలా అయితే చాలా బాగుందండి. దీని టేస్ట్ చూస్తుంటేనే అర్థమవుతుంది. మనమైతే లెమన్ స్క్వీజ్ చేసేసి, ఇది వచ్చేసి నల్ల, దీన్ని నల్ల అని అంటారండి. ఇది వచ్చేసి పొట్టేలు బ్లడ్ తోటి అయితే తయారు చేస్తారు. ఇది చాలా తక్కువగా అయితే దొరుకుతుంది హోటల్స్ లో మటుకు. ఎటువంటి పల్లెటూరు రుచులు అయితే మనకైతే వీళ్ళు టేస్ట్ చేపిస్తున్నారు. మళ్ళీ అయితే సూపర్ గా ఉందండి. మా దగ్గర బోటి కర్రీ మటుకు సూపర్ గా ఉంది.
రోటి పచ్చడి కూడా సూపర్గా ఉందండి. దోసకాయ పచ్చడి అయితే అది విలేజ్ అథెంటిక్ టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. మనకైతే మజ్జిగ ఇచ్చారు. సంగటిలోకి మజ్జిగ కలుపుకొని తింటే అది మటుకి వేరే టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. సంగటిలో మజ్జిగ కలుపుకొని తింటే ఆ వేరే టేస్ట్ అనేది సూపర్గా ఉండింది. దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని ట్రై చేయండి. సంగటి, మజ్జిగ, దానిలోకి నిమ్మకాయ అనేది పిండుకొని ట్రై చేయండి. ఇక వేరే లెవెల్లో ఉంటుంది. ప్రిజర్వేటివ్స్ ఎటువంటి ప్యాకెట్ ఐటమ్ కలపకుండా చేస్తున్నారు కాబట్టి ఇదంతా ఒక పల్లెటూరి టేస్ట్ అయితే మనకి ఇస్తుంది. నిజంగా ఇటువంటి పల్లెటూరి భోజనం తినటం నేనైతే ఫస్ట్ టైం అండి. నాకైతే విపరీతంగా నచ్చింది. మీరు కూడా ఒకసారి మమతారెడ్డి హోటల్కి వచ్చేసి ఇలాంటి, ఇది నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆర్గానిక్గానే అనిపించింది. ఇట్లాంటి ఆర్గానిక్ ఫుడ్ని మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఏ విధంగా ఉంది అనేది మనకి కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మీ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేషన్ ఇచ్చి నాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, ఉంటా మరి.